ఎందుకంటే తరతరముల వారు నిన్ను ధన్యురాలని పిలుస్తారు. ఆమేన్, హల్లెలూయా. ఆ తల్లి ధన్యత్వాన్ని మనము అర్థం చేసుకోకుండా దివ్య మందసం దగ్గరికి వెళ్ళి ఎన్ని ప్రార్థనలు చేసినా వ్యర్థమే అండి. ఆ తల్లిలో ధన్యత్వం ఉంది. ఆ మందసములో దివ్యమైన అంటే ప్రకాశవంతమైన దేవుడి యొక్క మహిమ ఉంది. అందుకే మహిమని కన్నది ఓ చిన్నది అని అమ్మ మరియ తల్లి యొక్క పాట కూడా ఉంది. కాబట్టి ఇంత గొప్ప వాక్యాన్ని ఆ దేవాది దేవుడు మనకు అందించినందుకు ఆ దేవాది దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, మహిమను కన్నది ఓ చిన్నది అమ్మ మరియ తల్లి, కన్యా స్త్రీల రాజ్ఞి, నీతిమంతుల రాజ్ఞి, మోక్షం యొక్క వాకిలి, అమ్మా మా కోసం ప్రార్థించు తల్లి అని నిత్య సహాయం అతను ప్రార్థిస్తే ఎల్లవెల్లలా మన కోసం ఆ తల్లి ప్రార్థిస్తూనే ఉంటుంది, ప్రార్థిస్తుంది, ఎప్పటికీ మన తల్లిగా మనకి ఆదరణ కలిగిస్తూనే ఉంది. ఆమేన్, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగునుగాక, ఆ తల్లికి గౌరవము కలుగునుగాక. ఆమేన్.